అస్మద్గురుభ్యో నమః. పర్ణశాలకి స్వాగతం. మనం చెప్పుకుంటున్నాం ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి అన్నిటికీ కూడా మూలం వేదం అని చెప్తున్నాం. దాంట్లోంచి ఇంకొంచెం విశేషాలు చెప్పుకునే ముందు, ఆ వివరాలు చెప్పుకునే ముందు ప్రస్తుతం ఇంకా ఆముఖంలోనే ఉన్నాం, ముందు మాటలోనే ఉన్నాం. ఏది ఉపోద్ఘాతమే బంగాళాఖాతం అని అనుకోకండి. మనకుండే కొన్ని సందేహాలు పోయినట్టయితే అప్పుడు ఆ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలం. ఎలాగంటే గోడకి పెయింటింగ్ కొట్టాలన్నట్టయితే ముందుగా గరుకుగా ఉన్న కాగితంతో, గరుకు కాగితంతో గోడంతా శుభ్రం చేస్తే ఆ పెయింటింగ్ సరిగ్గా పడుతుంది. అదే ప్రయత్నం మనం ఇప్పుడు చేస్తున్నాం అన్నమాట. అది గమనించండి. ఎలాగంటే వేదంలో ఒక మాట ఉంది. ఏమిటది? ఋగ్వేదాత్ ఏవ అగ్ని రజాయత. ఋగ్వేదం నుంచి అగ్ని ఆవిర్భవించిందిట. యజుర్వేద వాయోహో, యజుర్వేదం నుంచి వాయువు వచ్చిందిట. అలాగే సామవేద ఆదిత్యాతు, సూర్యుణ్ణి బట్టి వచ్చింది. అంటే ఎలా నేర్చుకోవాలో చెప్పడానికి ఇది ఒక మార్గం ఉంది. ఎలాగంటే నేర్చుకోవడం అంటే ముప్పై రోజుల్లో ఈత కొట్టడం ఎలా నే రాశాడో కానీ పుస్తకం, అది బట్టి కొట్టేసి ఒకడు నీళ్ళలో దూకాడు, లాకుల దగ్గర తేలాడు వాడు. దాంట్లో చేతులు ఆడించి అదంటారు తప్ప దాంట్లో ఎలా ఈత కొట్టి చెప్తారా వాళ్ళు? ఇలాంటి ముప్పై రోజుల్లో నేర్చుకోండి, వాస్తు నేర్చుకోండి, జ్యోతిషం నేర్చుకోండి, ఇలాంటి పుస్తకాలు ఒకప్పుడు చాలా పాపులర్. ప్రతి స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, ఫుట్పాత్ మీద ఓహో దొరికేవి. ఈ మధ్య పాపం ఆయన వాళ్ళు రాస్తున్నారు లేదో తెలియదు కానీ లేవు పుస్తకాలు ఎక్కడా కూడా. అలాంటి పద్ధతి కాదు. నేర్చుకోవాలంటే దానికి కొన్ని కొన్ని చిన్న చిన్న ఉంటాయి ముందు, అంటే ఫండమెంటల్స్ అంటారు, ప్రాథమిక సూత్రాలు. అది తెలుసుకున్నట్టయితే క్రమంగా మనకు అన్నీ అర్థమవుతాయి. మీరు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, మొదట్లో ఏం నేర్చుకున్నారు? ఏబిసిడీలే కదా. ఒక్కసారి ఆ అక్షరాలు అలాగే రాయాలి ఎందుకు? ఎవరన్నా చెప్పారా మీకు? లేదు. కానీ మాకు చెప్పారు. ఏమిటో తెలుసా? లైను మీద ఉండేవి ఎలాంటి అక్షరాలు, లైన్ కింద ఉండేవి ఎలాంటి అక్షరాలు, లైన్కి లైన్కి మధ్య ఉండేవి ఎలాంటివి, లైన్లో సగం పైన సగం కింద, ఇలా నేర్పితే రెండు రోజుల లోపల మొత్తం అక్షరాలు వచ్చాయి అందరికీ కూడా. అలా నేర్పేవాళ్ళు లేరు. అందుకనే అంటున్నాం, వేదంలో కూడా అలాంటి భావనతోటి నేర్చుకోగలిగితే మంచిది. ఇది పద్ధతి. దీన్నే యోగాసనాల మీద బాపుగారు కార్టూన్ వేశారు. నేర్చుకొని ముప్పై రోజుల్లో యోగాలని చెప్పి వాడు పుస్తకం ప్రింట్ చేస్తే వాడు పుస్తకం వేసుకున్నాడు, పుస్తకం ప్రింట్ చేస్తే చదువుకున్నాడు, బట్టి కొట్టాడు, యోగాసనం వేశాడు, రెండు కాళ్ళు మెడకి పడిపోయాయి, ఓ చేయి కూడా మెడకి పడిపోయింది. ఒక్కటే చేత్తోటి కుంటుకుంటూ ఆ ప్రింటింగ్ యజమాని దగ్గరికి వెళ్ళాట. వాడు కిందకి చూసి నవ్వి, అయ్యా ప్రింటింగ్లో తేడా పడిందండి, తప్పు పడింది, వచ్చే దాంట్లో ప్రింట్ కరెక్షన్ చేస్తానన్నట్టే. వీడికి మెడ మించి వచ్చే కాళ్ళు బయటికి రావటం లేదు, చేయి బయటికి రావటం లేదు. ఇది బాపు గారి కార్టూన్. ఇలా మాత్రం చెయ్యకూడదు. వేదం గొప్పతనం ఏమిటంటే వేదానికి ఇతరములైన వాటికి ఉన్నట్టుగా దోషాలు నాలుగు లేవు. ఏమిటవి? భ్రమ, ప్రమాద, విప్రలిప్స, అన్యథాజ్ఞానము. భ్రమ అంటే అర్థం ఏమిటి? ఇల్యూషన్. ఒకటి చదివి ఇంకోటి అనుకోవడం అనమాట. ఇది ఇదేమో అనుకోవడం. అలాంటిది లేదు, వేదంలో ఎక్కడా ఉండదు. చెప్పేది క్లియర్ కట్గా చెప్తారు. ఆ మధ్య ఏదో గోడకి ఆదర్శ గోడ ఏమిటో పాపం ఏదో అని చెప్పి అక్కడ ఏం చెప్పారు? మీ ఇంట్లో వస్తువులు పనిచేయకపోతే అది ఉపయోగించాలా చేయండి అన్నారు. అది కొన్నాళ్ళు బాగానే నడిచింది, తర్వాత పెంట కుప్పలా మారిపోయింది. అది అక్కడ పడేస్తే ఏమవుతుంది? ఏమన్నా చూసేవాళ్ళు ఉంటే కాస్త సర్ది పెడతారు, అది లేకుండా పెంటలా పాడేశారు. అది కనిపించట్లేదు. ఇక్కడ మానవతా గోడ దాని పేరు పైగాను. ఏం జరిగిందో చూశారు కదా, ఓ నాలుగేళ్ల కింద దాకా ఉండేది అలాంటిది. ఇలాగా భ్రమ పనికిరాదు. భ్రమ, ప్రమాద. ప్రమాదం అంటే యాక్సిడెంట్ కాదు, స్లిప్. ఒక పదం పలికే ముందు ఆ పదానికి అర్థం తెలియక ఇంకోటి మాట్లాడామనుకోండి. చిన్నప్పుడు మాకు అదే ఆ డౌట్ ఉండేది గ్రామర్లో. బియూటీ బట్ అన్నారు కదండి, పియూటీ పుట్టెందుకు అనాలండి అని అడిగేవాళ్ళం మేము చిన్నప్పుడు, మాకు అర్థం కాక. ఇదేమిటి ప్రమాదము? ఆ ప్రమాదం ఎక్కడ చెప్తారు? ఆ యూ వచ్చిన చోట ముందక్షరం ఏమిటో చూసుకుని ఇలా పలకాలరా అని చెప్పి ఫొనెటిక్స్లో ఉంటుంది, మనకు అర్థం కాదు. గురువుగారు చెప్తారు చెప్పే విధానంలో. భ్రమ, ప్రమాద, విప్రలిప్స. విప్రలిప్స అంటే పనిగట్టుకు మోసం చేయడం. ఈ మధ్యన అలాంటి వాళ్ళే ఎక్కువపోయారు. శ్లోకాలు మంత్రాలు చెప్పడం, ఇలా చేసేయండి పని అవుతుంది. ఆ చేస్తుంటే సైడ్ ఎఫెక్ట్ ఏమవుతుందో చెప్పాలి కదా, చెప్పరు. దాన్ని ఏమంటారు? విప్రలిప్స, పొరపాటు. పొరపాటు మాత్రమే కాదు, మోసము. వేదంలో ఎక్కడా కూడా మోసం చేసేవి ఉండవు. వేదవాక్యాల్ని మోసపూరితంగా చెప్పేవాళ్ళు ఉంటారు తప్ప వేదంలో మాత్రము మోసము ఎక్కడా ఉండదు. అన్యథా జ్ఞానము, మిస్అండర్స్టాండింగ్, ఒక అర్థం ఉంటుంది దాని. అలాగా ఎలాగంటే ప్రవహంగా మారి అని పాడాడు ఒక ఆయన పాపం. ప్రవహంగా అని ఉంటున్నాడు ఎక్కడ, ప్రవాహంగా మారి అని ఉంటుంది ఎక్కడైనాను. అలాగే రామచిలకమ్మ అని ఉంటుంది ఎక్కడైనాను, రామ్మ చిలకమ్మ ఉండదు అక్కడ. పక్కన ఏమిటది? ప్రేమ మొలకమ్మ అని ఉంది కదా, అంటే రామచిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాసిన ఉద్దేశం అది. ఇదేమంటారు దీన్ని? అన్యథా జ్ఞానమే కాదు, ప్రమాదమే కాదు, అన్యథా జ్ఞానం. అంటే వాళ్ళకి పలకడం చేత కాదు. పాపం నార్త్ ఇండియన్ వాళ్ళు తెలుగు పాటలు పాడిస్తున్నారు, వాళ్ళకి వచ్చేట్టు పాడతారు పాపం. ఏం చేస్తాం మనం? దాన్నే నెత్తి మీద పెట్టుకుని చూస్తుంటాం. అలాగే స్తోత్రాల దేవుడు శాకంభరి అని చదువుతుంటారు కొంతమంది. అలాగే వినాయకుడి స్తోత్రం శుక్లాం భరధరం విష్ణు అని చదువుతాడు. ఇలాంటివన్నీ తప్పులు వేదంలో అలా ఉండవు. అంటే ఏమండి, ఓ చోట ఉందండి చేతంతి సుమతీనామని ఉందండి, చేతయంతి అని ఉండాలి కదా అన్నాడు ఒక ఆయన. కాదయ్యా, తినే అక్కడ కారణం చెప్పారు. అలాగే సుషారథి అన్నాడు, ఇంగ్లీష్ వాళ్ళలాగా సుషారథి కాదు సుసారథి, కానీ షకారం ఎందుకు చెప్పాడు వేదంలో. అందుకని వేదంలో ఇన్ని రహస్యాలుంటాయి, అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, నెమ్మదిగా ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి రాత్రి రాత్రి వేద పండితులం మనం కాలేము, గమనించండి. స్వస్తి.